ఎప్పుడు కూడా నిరంతరాయంగా పువ్వులు పూస్తానే ఉన్న కల్పవల్లి అండి ఇది. హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ కనకాంబరం మొక్కని 4 సంవత్సరాల క్రితం అండి పెద్ద మూల ఇంటికాడ నుంచి తెప్పించుకున్నాను. ఆరెంజ్ హైబ్రిడ్ కనకాంబరం. ఇప్పుడు వరకు పువ్వు పుయ్యని రోజంటూ లేదండి అసలు. ఈ మధ్యన కంకిలోంచి కంకులు వస్తున్నాయి అనమాట. అదిగో చూడండి, కంకిలోంచి కంకులు వస్తున్నాయి. అదే ఎప్పటికప్పుడు చూపిద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. అదిగోండి, అది చూసారా కంకిలోంచి కంకి ఎలా వచ్చిందో. అప్పటి నుంచి 4 సంవత్సరాల నుంచి మొక్క పెట్టిన కాడి నుంచి పువ్వులు పూస్తానే ఉందండి, పుయ్యకుండా అయితే ఎప్పుడు లేదు. అది పెట్టడమే 100 రూపీస్ టబ్బులో పెట్టాను అనమాట. వెడల్పు ఉంటుందని అంటే అక్కడ పెద్ద మూల కాడ కింద ఉంది నేల మీద. అసలు మొత్తం ఆ ఊర్లో నీళ్ళ తొట్లు పెట్టుకుంటారు కదా, నీళ్ళ తొట్లు చెమ్మకి మొత్తం అదంతా స్ప్రెడ్ అయిపోయి బాగా చెమ్మ అదే అంట్లు అంట్లు కట్టేసింది అనమాట. చాలా మొక్కలు వచ్చేసినాయి అనమాట, అంట్లు వచ్చేసినాయి అనమాట బాగా మొక్కలు. ఇంకా అది నేను ఒకటి తెప్పించుకున్నాను. అప్పుడే నాకు ఇంకా మనం చిన్న కుండీలో పెడితే పని అవ్వదని ఇలా 100 రూపీస్ టబ్బులో పెట్టాను. ఇప్పుడు చూడండి అసలు టబ్ అంతా ఎంత స్ప్రెడ్ అయిపోయిందో, అసలు ఎన్ని పువ్వులు వస్తున్నాయి అంటే రోజు కోసేస్తున్నానండి. వదిలేస్తే వర్షం పడిందంటే వర్షానికి పువ్వులు పాడైపోతున్నాయి. డైలీ కోస్తున్నాను. డైలీ నేను ఒక వైట్ బుట్ట ఒకటి తీసుకొస్తాను కదా, దాని నిండా వస్తాయి అన్నమాట. ఇలాంటి మొక్క దొరికితే మాత్రం కంపల్సరీగా పెట్టుకోండి. మనకు బయటికి వెళ్ళేటప్పుడు పూలు కొనుక్కునే పని లేకుండా తలలో తేలిగ్గా ఉంటుంది, మంచిగా కలర్ కూడా చాలా బ్రైట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. Bye bye.